శ్రీ గురుభ్యో నమః. ఒకసారి పరమాచార్య స్వామివారి దగ్గరికి మద్రాసు నుంచి నలభై మంది బ్రాహ్మణులు వచ్చారు. స్వామివారికి నమస్కరించి వారందరినీ బాధిస్తున్న ఒక సమస్య గురించి స్వామివారికి విన్నవించారు. వారు ఉంటున్న ప్రాంతంలో బ్రాహ్మణులు ధైర్యంగా తిరగటానికి సిగ్గుపడుతున్నారని, అక్కడ ఉన్న కొంతమంది నాస్తికవాదులు తమని చూసి గేలి చేస్తున్నారని, కనపడిన ప్రతిసారి వారి శిఖలు, యజ్ఞోపవీతాలు, వైష్ణవ ప్రతీకలైన ఊర్ధ్వపుండ్రాలను చూసి చాలా హేళనగా మాట్లాడుతున్నారని స్వామివారితో వాపోయారు. అంతా విన్న వెంటనే మహాస్వామివారు వారిని ఇలా అడిగారు, మీరందరూ రోజు గాయత్రి చేస్తున్నారు కదా? అందరూ మౌనంగా ఉన్నారు. వారి మౌనంలోని సమాధానాన్ని స్వామివారు గ్రహించి, ఇక నుండైనా ప్రతిరోజు గాయత్రీ జపం చేయటం కొనసాగించండి, అంతా సర్దుకుంటుంది అని ఆదేశించారు. పరమాచార్య స్వామివారి ఆదేశాన్ని అనుసరించి వారు రోజు గాయత్రీ జపం చేయటం మొదలుపెట్టారు. రెండు నెలల్లోనే పరిస్థితి అంతా మారిపోయింది. వారు చాలా సంతోషించారు. మహాస్వామి వారిని దర్శించి విషయమంతా చెప్పారు. మహాస్వామి వారందరితో ఇలా అన్నారు, మీకు కలిగిన కష్టాలకు కారణమంతా మీరు గాయత్రీ జపాన్ని వదిలివేయటమే. గాయత్రీ మంత్రం యొక్క శక్తిని అంచనా వేయటం, లెక్క కట్టడం సాధ్యమయ్యే పని కాదు. శాస్త్రం చెప్పినట్లు మన ధర్మాన్ని మనం తప్పక పాటించినట్లయితే ఎవరూ మనల్ని బాధపెట్టరు. అందరూ అందరినీ గౌరవిస్తారు. శ్రీమాత్రే నమః.